Hello viewers, hi అందరికీ. నేను మీ Ashwitha. Welcome to Ashwitha's recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Palak paratha. ఇది చాలా సింపుల్ అండ్ Tasty recipe. దీనికోసం ముందుగా పాలకూరని బాగా కడిగి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీనిని మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, లేకపోతే సన్నం కట్ చేసి కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక 3 or 4 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో చపాతీ కావాల్సినన్ని పిండి, కొంచెం సాల్ట్, కారం పొడి, అదేవిధంగా జీలకర్ర, వాము, కొత్తిమీర కొంచెం, దీంట్లో కొంచెం శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం నూనె వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ కొంచెం తక్కువనే పోస్తూ ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీనిని మూత తీసి చూస్తే ఇలా మెత్తగా అయి ఉంటుంది. ఇప్పుడు దీనిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా చేసి మూత పెట్టేసి ఒక్కొక్కటి తీసుకొని పొడి పిండితో మనము ఈ విధంగా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేస్తూ కొంచెం ఆయిల్ స్పూన్తో ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా చపాతీ లాగే సేమ్ చపాతీ లాగే చేసుకోవాలి. దీనిని మొత్తం ఒకటేసారి చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు, లేకపోతే కాల్చుకుంటూ కూడా చేసుకోవచ్చు. నేనైతే చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ముందుగా కొంచెం పొడి పిండితో ఇలా ఆయిల్ అప్లై చేస్తూ చేయాలి. ఇవి బాగా పొంగి మెత్తగా అవుతాయి కాబట్టి ఇలా మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేసి ఇంకోసారి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఈ విధంగా వేసి ఇలా రౌండ్గా చపాతీ కర్రతో మనము చపాతీ చేస్తున్నట్టే సేమ్ ఇలాగే చేసుకోవాలి. అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సేమ్ ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా చేసుకొని అన్ని చపాతీలన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలి. చేత్తో కూడా హ్యాండ్తో కూడా మంచిగా వస్తుంది మనకు. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. జొన్న రొట్టెలు ఎలా అయితే చేస్తానో ఆ విధంగా కూడా ట్రై చేస్తే వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా అన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక మనము రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నటువంటి పరాటా ఒకటొకటి వేసుకొని కొంచెం అది బబుల్స్ కనిపించాక ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒక సైడ్ ఇలా ఫ్రై అయ్యాక ఇంకోసారి కూడా ఇలా కాల్చుకోవాలి. అన్ని చపాతీలను కూడా ఈ విధంగా మనము కాల్చుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి.
ఈ విధంగా ఆయిల్ని అప్లై చేయాలి. మీరు కావాలంటే మీరు ఎక్కువ ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వాడచ్చు.
ఈ Palak paratha అనేది మనము దేంట్లో అయినా తినొచ్చు. నాన్ వెజ్, వెజిటేబుల్ కర్రీ, లేకపోతే నార్మల్గా ప్లెయిన్గా కూడా తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి గట్టి పడకుండా మెత్తగా ఉంటాయి. డే మొత్తం కూడా మెత్తగానే ఉంటాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో నేను చెప్పిన విధంగానే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పరాటా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా కాల్చుకొని వేడి వేడివి సర్వ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, చాలా easy and healthy recipe Palak paratha అనేది మనకు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.